Welcome back to our channel KSP food and lifestyle. Sunday అయితే క్షత్రియ వన సమారాధన అయితే జరిగిందండి. ఆ వీడియో చూద్దాం రండి. ముందుగా అయితే జ్యోతి ప్రజ్వలన జరుగుతుందండి. మహిళా కమిటీ మెంబర్స్ అందరూ కలిసి జ్యోతి ప్రజ్వలన అయితే చేస్తున్నారు. పిక్నిక్లో అయితే టిఫిన్స్ అండి ఇవి. 2 ఇడ్లీ, 2 గారెలు, ఉప్మా, కొత్తిమీర చట్నీ, కొబ్బరి చట్నీ, శనగపిండి చట్నీ. చాలా టేస్టీగా ఉంది.
సునరాజ సేవమును వృదం భక్తాది సేవ్యమ గణపతిం.
ఉపాధ్యక్షులు వాడపల్లి వెంకట సూర్య సన్యాసరాజు గారు, గొట్టుముక్కల శ్రీనివాస్ వర్మ గారు, మందుపాటి సత్యనారాయణ రాజు గారు, వాసు గారు,
రాజు గారు, సాయి వర్మ గారు,
గుంటూరు రఘురామరాజు గారు secretary. So please welcome sir.
Dantuluri Ramachandra Raju గారు, చందు గారు అండ్ GVSN Kumar Varma గారు, అలాగే మన కార్యనిర్వహణ కార్యదర్శకులు అయినంపూడి వాసు గారు, గుంటూరు లక్ష్మీపతిరాజు గారు, రుద్రరాజు రామకృష్ణ గారు, అయినంపూడి నాగేంద్ర వర్మ గారు, కొలుకూరి కిరణ్ రాజు గారు, కనుమూరి శ్రీనివాసరాజు గారు, కోశాధికారి నంబూరి విశ్వనాథ్ గారు, సహాయక కోశాధికారి అయినంపూడి బుచ్చిరాజు గారు, చేకూరి వెంకట సత్య సూర్యనారాయణ రాజు గారు, సాంస్కృతిక కార్యదర్శకులు సాయి రోహిత్ వర్మ గారు, పెనుమత్స సన్యాసిరాజు గారు, చిరువూరి వెంకట కిషోర్ కుమార్ గారు, సభ్యులు వత్సవాయి రామకృష్ణరాజు గారు, ముదునూరి శ్రీనివాసరాజు గారు, దాట్ల అచ్యుత రామరాజు గారు, ముదునూరి చంద్రరాజు గారు, నడింపల్లి బంగారరాజు గారు, అయినంపూడి వెంకట కృష్ణ రాజు గారు, కేవి రమణరాజు గారు, వత్సవాయి సాంబశివరాజు గారు, సలహాదారుల కుందంరాజు వెంకట సుబ్బరాజు గారు, భూపతి రాజు శ్రీ
సుస్వాగతం. మరి రోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి వారు వీరందరూ కూడా సంయుక్త క్షత్రియ సంక్షేమ సేవా సంఘం కార్యవర్గం అంతా మరి రోజు ఈ వేదిక మీద ఉన్నారు. మరి ఈ యొక్క వన సమారాధన కార్యక్రమం ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో మరి జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఈ కమిటీ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వన సమారాధన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా పిక్నిక్ అనేసరికి ఉపన్యాసాలు ఎక్కువైపోతున్నాయి, మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి.
మధ్యలో హౌస్ కూడా చేశారండి.
కానీ పిల్లలు మనందరూ కూడా కలుసుకొని సరదాగా గడపలేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ పెద్దలు అందరూ కూడా మరి ఈ వినోద కార్యక్రమంలో పాల్గొనండి. అక్కడ స్పోర్ట్స్ లో మరి అక్కడ పిలుస్తారు. మీరు ఎవరైతే పాల్గొంటారో అందరూ కూడా ఆ కార్యక్రమం పాల్గొన్న తర్వాత మిగతా కార్యక్రమాన్ని మన యాంకర్ గారు మీకు మీ ముందు ఉంచుతారు. ముందు కమిటీ వారు అందరి చేతి మీదుగా అధ్యక్షులు మన సత్యనారాయణ గారు, గౌరవ అధ్యక్షురాలు కార్పొరేటర్ సుజాత, మిగతా బృందం కమిటీ అందరూ కూడా వచ్చి ఆ పూల అల్లూరి సీతారామరాజు గారికి పువ్వులు వేసి ఆ యొక్క పూల దానకం చేయవలసిన కోరుతా ఉన్నాను. కమిటీ వారు అందరూ కూడా పాల్గొనాల్సిన కోరుతా ఉన్నాను. పెద్దలు రామచంద్రరాజు గారిని వేదిక మీద ఆశ కోరుతాను. కూరవనపాలెం రామచంద్రరాజు గారు, కమిటీ వారు అందరూ దయించి పొడవుగా అందరూ వెనుకోండి. పొడవుగా అందరూ బ్యాగ్ ఉంటే పొట్టుగా ముందు ఉంటారు, అందరూ కనబడతారు. జోహార్ అల్లూరి సీతారామరాజు.
మధ్యలో హౌస్ అయితే చూడండి.
అండి అయితే ఫస్ట్ హౌస్ అయితే ఒకరికి అయింది, సెకండ్ హౌస్ అయితే రెండు ఇద్దరికి అయింది.
ఎక్స్ప్లెయిన్ చేయలేం. లేదు, పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయలేం, అది ప్రాబ్లం. ఇప్పుడు పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయలేం, అది మళ్ళీ వెనక్కి వస్తే అది తప్పే, కానీ కరెక్టే తప్పే, కానీ వాడికి అది అర్థం అవుతుంది సార్. మెంబర్స్ ఎంతమంది ఉన్నారో కౌంట్ చేయండి అమ్మా. 12 మెంబర్స్, 12 ఉన్నారా లేదా? 1 2 3 4 5 6 7 8 9.
దగ్గర దగ్గర పెట్టారండి, ఎలా మంచిగా ఎలాగా తల్లిదండ్రులు కలిపి కూర్చోవాలా? అప్పుడే మీరు ఇక్కడ ఎంత దూరంగా ఉన్నారు అంతేలే, తప్పలేదు. జన్మ సంబంధం తోసగా ఉంది, ఎందుకు కంగారు? కొంచెం చూసే వాళ్ళు దూరంగా ఉండండి. కావాలంటే మన వాళ్ళు ఇంకో రౌండ్ అయినా పెడతారులే, అంతేనా? ఫైనల్ వచ్చినా తప్పలేదు. లాస్ట్
కూర్చోండి, మీరు అందరూ లైన్
చూసే వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి. ఈసారి 10 కుర్చీలు తీసేద్దాం గురుగారు, ఈసారి 10 తీసేద్దాం. ఫిక్స్ ఫిక్స్ అంటే ఫిక్స్.
లైన్ బయట, లైన్ బయట, లైన్ బయట, లైన్ బయట.
లైన్ బయట అమ్మా,
అమ్మ నాకు తెలుగు ఇంగ్లీష్ రెండు భాషలు వచ్చు.
స్లోగా స్లోగా
పర్లేదు పర్లేదు పర్లేదు, రిలాక్స్ రిలాక్స్.
కొంచెం కూర్చున్నప్పుడు నెమ్మదిగా కూర్చోండి, హ్యాష్గా వద్దు.
అమ్మ వదిలేండి, అయిపోయింది. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అంతే.
ఆడతారంట అదే అదే ఉంది. ఇప్పుడు ఆట మారాలంటే మీ చేతిలోనే ఉంది, ఆట మారాలంటే మీ చేతిలోనే ఉంది. ఒక 5 6 7 8 తీసండి. 5 6 7 8 అయితే పర్లేదు, అప్పుడైనా పరిగెడతారు బాబు. అందరూ దగ్గర దగ్గరగా అయితే ఉండదు ప్లీజ్. ఎన్ని తీశారు? 8. ఇంటికి అలా జడ్లు పట్టుకొని వెళ్ళాలమ్మా. సినిమాకి ఎక్కడికైనా వెళ్దాం, సండే కదా ఈరోజు. చేయి పట్టుకుంటున్నారు.
లంచ్ వచ్చేసి egg curry, mixed veg, mixed non veg pulao, chicken curry, halwa and చేపల పులుసు, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. సాంబార్, పెరుగు, చేపల పులుసు ఇలా చాలా ఐటమ్స్ పెట్టారండి. ఇక్కడైతే పిల్లలు డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే వేస్తున్నారు. సాంగ్ పెడితే కాపీరైట్ వచ్చేస్తుందని సాంగ్ తీసేసానండి. బుల్లెట్ బండి సాంగ్ వేస్తుంది పాప, చాలా బాగా చేసింది. 2-3 సాంగ్స్ కలిపి చేసింది. భూపతిరాజు గారి మనవరాలండి అమ్మాయి. స్నాక్స్, పానీపూరి, చాట్, పావు బాజీ, నూడిల్స్ ఇలా చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. పిల్లలకి రెడ్, బ్లూ, పింక్ అలా గేమ్స్ అయితే ఆడిచ్చారు. విన్ వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు.
Dendukuri Kundan, daughter of Nagaraj.
phone Ready చేసిన ఫోన్ చేయి.
Kundana, Dendukuri Kundana. Okay, next
Gifts presentation అయిపోయిన తర్వాత snacks అనేసి picnic అయితే ఎండ్ చేసామండి.
Telugu boys running Alluri Rakshit, son of S Suresh garu.
ఈ Video కనుక నచ్చితే ప్లీజ్ Subscribe.
Alluri Rakshit.